Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గగన్ అపూర్వకు ఫోన్ చేసి, ఏంటి అపూర్వ, పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చానని నిన్ను ఏం చేస్తానని భయపడిపోతున్నావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు నన్ను ఏం చేస్తావోనని నేను భయపడిపోవడమా అని అపూర్వ పకపకమని నవ్వుతూ ఉంటుంది. అపూర్వ, నువ్వు నాపై కుట్ర చేశావు, కానీ నీకు అంత అవసరం లేదని నాకు తెలుసు. జస్ట్ నేను నీ ఇంటికి భూమి కోసం వచ్చి భూమితో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటే నువ్వు నీ కూతురు కుళ్ళుకొని చస్తారు. ఇక నీ కూతురు అయితే డైరెక్ట్గా సూసైడ్ అటెంప్టే చేస్తుంది. ఏంటి చాలదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏయ్ గగన్, పోలీస్ స్టేషన్లో తిన్న దెబ్బలు సరిపోలేదా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. తిన్నాను, తప్పు చేశాను కాబట్టి తన్నులు తిన్నాను. చట్టాన్ని నా చేతిలోకి తీసుకోవాలని చూశాను, అందుకే ఆ ఏసీపీ నైని నన్ను కొట్టింది. నేనేం బాధపడట్లేదు అని చెప్పి గగన్ అంటాడు. మరి ఎందుకురా నాకు ఫోన్ చేసి నన్ను రెచ్చగొడుతున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే రాజరత్నాన్ని అరేంజ్ చేసి నేనే నీ భర్త శరత్చంద్రాన్ని చంపమని సుపారీ ఇచ్చినట్టు చెప్పించావు కదా అపూర్వ, అందుకు అని గగన్ అంటాడు. ఇక అప్పుడే నక్షత్రం వస్తుంది. ఎవరమ్మా ఫోన్లో అని అడుగుతూ ఉంటుంది. ఎవరు లేర్లే అని అపూర్వ చెప్తుంది. అపూర్వ ఫోన్లో గగన్ అని నక్షత్ర చూస్తుంది. ఏంటి మమ్మీ, గగన్ బాబు ఫోన్ చేస్తే ఎవరో అని చెప్తున్నావు, ఏది ఫోన్ ఇలా ఇవ్వు, బావతో నేను మాట్లాడతాను అని నక్షత్ర అపూర్వ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని, బావా పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చావంట కదా, ఎలా ఉన్నావు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నక్షత్ర, ఇన్ని రోజులు నువ్వు మీ అమ్మలాగా కాదు అమాయకురాలివి అనుకున్నాను, కానీ నా ఇంటికి వచ్చి మా అమ్మకు ఒక ఆఫర్ ఇచ్చావంట కదా, నువ్వు మీ అమ్మ ఎంతలా గింజుకున్నా కూడా మా ఇంటికి కోడలు భూమే అవుతుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా అలా మాట్లాడకు, నాకు కోపం వస్తుంది అని నక్షత్ర చెప్తుంది. నీ కోపం వస్తే ఎవరికి నష్టం? భూమి లాంటి మంచి మనసు నీకు కానీ మీ అమ్మకు కానీ లేదు. మీలాంటి వాళ్ళు మా ఇంటి గడప తొక్కటానికి కూడా వీల్లేదు అని గగన్ నక్షత్రకు చెప్పి కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి మమ్మీ బావ అలా మాట్లాడుతున్నాడు అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఎవరే బావా బావా బావా, వాడు మనల్ని శత్రువులా చూస్తుంటే నువ్వేమో బావా బావా అంటున్నావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. బావ శత్రువులా చూసినా కూడా బావ బావుంటాడు మమ్మీ, చాలా మంచివాడు, బావ లాంటి వాడే నాకు భర్త కావాలి అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అబ్బా పిచ్చి లేసిపోతుంది. శత్రువులు బయటెక్కడ ఉండరు, ఇంట్లోనే ఉంటారు, కూతుర్ల రూపంలో, కొడుకుల రూపంలో, కోడళ్ళ రూపంలో అని చెప్పి అపూర్వ కోపంగా చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు వచ్చి, ఏంటమ్మాయి అంతలా చిరాకు పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దీని సంగతి తెలిసిందే కదా పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి ఇప్పుడు ఆ కేపీకి యాక్సిడెంట్ కాలేదని నేను నిరూపిస్తాను, నువ్వు విశ్వరూపం ఎత్తడానికి రెడీగా ఉండు అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఏం చేస్తావు పిన్ని అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వు నాతో రా అమ్మాయి, ఏం చేస్తానో చూపిస్తాను అని గోరింటాకు కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి, కృష్ణప్రసాద్ నీ కొడుకు గగన్ని మళ్ళీ ఆ నయని అరెస్ట్ చేసిందంట కదా, ఈసారి చితక బాధుడు బాదుతుందంట కదా, టీవీలో హెడ్లైన్స్ వస్తున్నాయి అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఏంటి నా కొడుకు గగన్ని మళ్ళీ నయని అరెస్ట్ చేసిందా, నిజమా అని చెప్పి కృష్ణప్రసాద్ యాక్సిడెంట్ అయిందన్న విషయాన్ని మర్చిపోయి పరిగెత్తుకుంటూ టీవీ దగ్గరకు వచ్చి న్యూస్ ఛానల్ పెట్టి చూస్తూ ఉంటాడు. ఎక్కడండి, ఎక్కడా కూడా గగన్ని మళ్ళీ నయని అరెస్ట్ చేసినట్టు చూపించట్లేదు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మీరా ఇలారా అని అపూర్వ పిలుస్తూ ఉంటుంది. ఏంటి వదినా అని మీరా వస్తుంది. ఏమండి మీరేంటి ఎలా నడుచుకుంటూ టీవీ దగ్గరికి వచ్చారు అని మీరా కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. నడుచుకుంటూ కాదు మీరా, పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎలానో చెప్పనా, నీ భర్తకు అసలు యాక్సిడెంటే జరగలేదు, తన కొడుకు గగన్ని మళ్ళీ ఆ ఏసీపీ అరెస్ట్ చేసిందని గోరింటాకు పిన్ని చెప్పడంతో నడుచుకుంటూ కాదు పరిగెత్తుకుంటూ టీవీలో హెడ్లైన్స్ చూడటానికి వచ్చాడు అని అపూర్వ మీరాకి చెప్తూ ఉంటుంది. ఏంటండి మీకు నిజంగా యాక్సిడెంట్ కాలేదా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ తలదించుకుంటాడు. మీరు నన్ను కూడా మోసం చేస్తున్నారా అని మీరా ఏడుస్తూ ఉంటుంది. మీరా నీతో మాట్లాడాలి ఇలా రా అని కృష్ణప్రసాద్ మీరాని తీసుకుని రూమ్లోకి వెళ్తూ ఉంటే, కేపీ ఏంటి మీరాని మాయ చేయాలని చూస్తున్నావా? మీరా నీ భర్త కృష్ణప్రసాద్ ఎన్ని చెప్పినా కూడా నువ్వు నమ్మకు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక మీరాని కృష్ణప్రసాద్ రూమ్లోకి తీసుకెళ్ళి, మీరా నేను చెప్పేది కాస్త ఓపికగా విను, గగన్ చాలా మంచివాడు, గగన్ గురించి నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటండి నేను గగన్ని అపార్థం చేసుకునేది అని మీరా అంటుంది. మన ఇందు ఈరోజు అత్తారింట్లో సంతోషంగా ఉందంటే దానికి కారణం గగనే అని మీరా చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, మా వదిన వల్లే ఇందు సంతోషంగా ఉంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఏంటి మీ అపూర్వ వదిన వల్లే మన ఇందు అత్తారింట్లో సంతోషంగా ఉంటుందా? మన ఇందుకి కట్నం డబ్బులు ఇచ్చారు, నీకు ఆ విషయం తెలుసా మీరా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, ఎవరిచ్చారండి, మా వదినే ఇచ్చిందా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. కాదు గగన్ ఇచ్చాడు అని కృష్ణప్రసాద్ చెప్తాడు. గగన్ మన అమ్మాయి ఇందుకి కట్నం డబ్బులు ఇచ్చాడా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. నీకు ఇంకా అనుమానంగా ఉంటే రేపు మన వియ్యంకుల ఇంటికి వెళ్ళి వివరంగా కనుక్కొని తెలుసుకో మీరా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే అండి తెలుసుకుంటాను అని చెప్పి మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరా మీ ఆయన్ని కడిగి పారేశావా, తిట్టేశావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆ తిట్టాను వదినా అని మీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు నొప్పులు ఎలా ఉన్నాయండి అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అవును భూమి, నయని నీతో పర్సనల్గా మాట్లాడాలని కాల్ చేసింది కదా, నువ్వు ఆ నయని దగ్గరికి వెళ్ళావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. వెళ్ళానండి అని భూమి చెప్తుంది. పర్సనల్గా ఏం మాట్లాడింది ఆ నయని అని గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్తానండి అని భూమి జరిగిందంతా కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా భూమి, ఆ నయని వల్ల మనకి తప్పకుండా మంచి జరుగుతుందని. నయని దగ్గరకు వెళ్ళి మంచి పని చేశావు. ఆ ఆఫీసర్ చెప్పినట్టు వెళ్ళి అపూర్వ దగ్గర ప్లాన్ అమలు చెయ్యి, ఆ అపూర్వ కుట్రంతా కూడా నయనికి తెలుస్తుంది అని గగన్ చెప్తూ ఉంటే, సరే అండి మీరు జాగ్రత్త అని భూమి చెప్తుంది. శారదత్తయ్య జాగ్రత్త, నేను రేపొస్తాను అని భూమి పరిగెత్తుకుంటూ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది. శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళి శరత్చంద్రను చూస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, ఏమ్మా పెత్తనాలు ప్రచారాలు అన్నీ అయిపోయాయా, ఇప్పుడు నానా నానా అనుకుంటూ నాన్న దగ్గరకు వచ్చావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, నేను ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా మా నాన్న గురించి ఆలోచిస్తూనే ఉంటాను, అలాగే నేను ప్రేమించిన గగన్ గురించి కూడా ఆలోచిస్తూనే ఉంటాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఏమ్మా భూమి, నిన్ను రూమ్లో పెట్టి లాక్ చేస్తే అందరినీ మోసం చేసి రూమ్లో నుంచి బయటకు వెళ్ళి ఆ గగన్ని విడిపిస్తావా? ఆ గగన్ తప్పు చేశాడు, మీ నాన్నను చంపాలని చూశాడు, గగన్కి తప్పకుండా శిక్ష పడుతుంది అని చెప్పి అపూర్వ భూమితో అంటూ ఉంటుంది. అవును పిన్ని, తప్పకుండా తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడుతుంది, తప్పు చేసిన వాళ్ళు ఎట్లా తప్పించుకోలేవరు అని భూమి చెప్తూ ఉంటే అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి, అపూర్వ పిన్ని కృష్ణప్రసాద్ మావ ఇంట్లో ఉన్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఉన్నాడు, ఎక్కడికి పోతాడు, ఇల్లరికం వచ్చాడు కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. మామయ్యతో మాట్లాడాలి అని భూమి పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తుంది. ఈ భూమి కృష్ణప్రసాద్తో ఏం మాట్లాడుతుంది, కృష్ణప్రసాద్ దగ్గరకు రాగానే ఎందుకు వెళ్తుంది అని అపూర్వ మనసులో అనుకుంటూ భూమి వెనకే కృష్ణప్రసాద్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడే గోరింటాకు వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అమ్మాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పిన్ని, భూమి ఇప్పుడే గగన్ ఇంటి నుంచి వచ్చింది, రాగానే కృష్ణప్రసాద్ రూమ్కి వెళ్తుంది, ఏదో విషయం ఉండే ఉంటుంది, అదేంటో తెలుసుకోవాలి పిన్ని అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్ళి, మావయ్య ఆ రాజరత్నానికి డబ్బు పిచ్చి ఎక్కువంట, డబ్బు పిచ్చితో ఏం చేయటానికైనా వెనకాడడంట. ఆ రాజారత్నానికి గగన్ గారిని ఈ కేసులో ఇరికించమని అవతలి వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చారో అంతకంటే ఎక్కువ డబ్బులు అంటే కోటి రూపాయల దాకా మనం ఇస్తామని చెప్తే కనుక వాడు నిజం చెప్పేస్తాడేమో అని భూమి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటే అపూర్వ గోరింటాకు చాటుగా ఉండి ఇదంతా చూస్తూ ఉంటారు. అవును భూమి, నువ్వు చెప్పింది కరెక్టే, డబ్బు పిచ్చి ఉన్నవాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తే తప్పకుండా ఒప్పుకుంటారు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు.
ఇక అపూర్వ ఇదంతా విని వెంటనే పక్కకు వెళ్ళి, పిన్ని ఇప్పుడు భూమి వాళ్ళు ఆ రాజారత్నానికి ఫోన్ చేసి ఎక్కువ డబ్బు ఇస్తాననగానే ఆ రాజారత్నం నా పేరు చెప్పేస్తాడేమో పిన్ని, ఇప్పుడే రాజారత్నానికి ఫోన్ చేసి విషయం చెప్పాలి అని అపూర్వ వెంటనే రాజారత్నానికి ఫోన్ చేస్తుంది. హలో మేడం చెప్పండి అని రాజారత్నం అంటూ ఉంటే, డబ్బు ఆశ చూపించి నీకు ఎవరైనా ఫోన్ చేసి నీకు సుపారీ ఇచ్చింది ఎవరో నిజం చెప్పమని అడుగుతారు. ఎంత డబ్బు ఆశ చూపించినా కూడా నువ్వు నిజం చెప్పకూడదు, చెప్తే నీ ఫ్యామిలీని లేపేస్తాను అని అపూర్వ ఫోన్లో రాజారత్నానికి వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇదంతా కూడా భూమి, కృష్ణప్రసాద్, చెర్రీ రికార్డ్ చేస్తూ ఉంటారు. మేడం మీరు నాకు కావలసినంత డబ్బులు ఇచ్చారు, నేను మీ పేరెందుకు చెప్తాను మేడం అని రాజారత్నం అంటూ ఉంటాడు. ఆ మాట మీదే ఉండు అని అపూర్వ రాజారత్నానికి చెప్తుంది. వెంటనే భూమి రికార్డ్ చేసిన వీడియో తీసుకుని నైని దగ్గరకు వెళ్తుంది. మేడం మీరు చెప్పిన విధంగానే చేశాను. అపూర్వ వెంటనే రాజారత్నానికి ఫోన్ చేసి ఏం మాట్లాడిందో మీరే వినండి అని రికార్డ్ని నైనికి చూపిస్తూ ఉంటుంది. అంటే ఈ అపూర్వనే మీ నాన్న శరత్చంద్ర గారి మర్డర్ కేసులో సస్పెక్ట్ అనమాట. అపూర్వను విచారిస్తే నిజమేంటో బయటికి వస్తుంది భూమి బయటికి వస్తుంది అని నైని భూమికి చెప్తూ ఉంటుంది. మరి వెంటనే ఆ అపూర్వను విచారించండి మేడం అని చెప్పి భూమి అంటుంది. ఇప్పుడే అపూర్వ ఇంటికి వెళ్తాను, అపూర్వను అరెస్ట్ చేస్తాను. రాజేంద్ర అపూర్వ ఇంటికి బయలుదేరాలి రా అని నయని పిలుస్తుంది. ఇక రాజేంద్ర, ఏసీపీ నయని అపూర్వ ఇంటికి వెళ్తారు. అపూర్వ నయనిని చూసి ఏంటి మేడం ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. You are under arrest అని నయని అంటుంది. ఏంటి అని అపూర్వ అంటుంది. మీరు విన్నది నేను చెప్పింది కరెక్టే, you are under arrest అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ చేతికి బేడీలు వేసి నయని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటుంది. నన్ను ఎందుకు అరెస్ట్ చేశారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. స్టేషన్కి వచ్చిన తర్వాత అన్ని వివరంగా చెప్తాను అని నయని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.